కళ్ళుండి చూడలేనటువంటి వాళ్ళు, చెవులుండి వినలేనటువంటి వాళ్ళు, వక్రబుద్ధితో తప్పుడు సమాచారాన్ని స్ప్రెడ్ చేసేటటువంటి వాళ్ళు, ఫేక్ పార్టీ, ఫేక్ నాయకులు, కోవర్ట్ లాంటి వెధవలందరికీ కూడా మీరు ఏమి చెబితే అది చెప్ నమ్మడానికి, లేదా ఎద్దినిందంటే ఘాటి కట్టే ఘాటి కట్టేస్తాము అని అనడానికి ఇక్కడ రాజంపేట ప్రజలు, తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదని హెచ్చరిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ఉదారంగా వచ్చి రాజంపేట ప్రజలపైన ఆయనకున్నటువంటి అభిమానాన్ని చాటుతూ స్వయంగా నేనే రాజంపేట అభివృద్ధికి బాధ్యత వహిస్తున్నాను అని హామీ ఇచ్చిన తర్వాత కూడా అవాకులు చవాకులు పేలుతున్నారంటే మీ వక్రబుద్ధి, మీ పనికిరానితనం ఎంతనో ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఇంకా వివరాల్లోకి వెళ్తే, గత ప్రభుత్వంలో అధికార మత్తులో భూదాహాన్ని తీర్చుకొని దొరతనాన్ని ప్రదర్శించేటటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి సీఎం సభ గురించి మాట్లాడతారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, రాజంపేట ప్రజలు ఓట్లు వేసి మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసింది రాజంపేట సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడానిక, చెత్త ప్రెస్ మీట్లు పెట్టి పొద్దుకు పోగొట్టుకోవడానికా అని నేను ప్రశ్నిస్తున్నా. మీ బాధ్యతను మీరు మరిచారు. అసెంబ్లీలో రాజంపేట సమస్యలు పరిష్కరించడానికి మీరు ఎమ్మెల్యే అయినారు, అది మీ బాధ్యత. మీ బాధ్యత నెరవేర్తించలేనప్పుడు మీరు రాజీనామా చేయండి, మిగతా వాళ్ళు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారని తెలియజేస్తారు. రెండవది, మీ బాధ్యత నెరవేర్చడంలా కానీ మీరు ఎమ్మెల్యేగా దానికి సంబంధించిన సౌకర్యాలన్నీ పొందుతున్నారు. ఇది ప్రజల డబ్బు కాదా, వృధా కాదా? దీనికి ఎవరు బాధ్యత వహిస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా. మూడవది, సమావేశంలో మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో అవన్నిటి విషయాలు తీసుకోకుండా కేవలం ఒక పదాన్ని తీసుకొని ఆ పదంతో రాజకీయ మా మభ్యపెట్టే మాటలు చెప్పాలనేటువంటి ఎమ్మెల్యే గారికి, వెధవలకి దాని యొక్క సారాంశం ఏం జరిగిందో నేను వివరిస్తాను.
మొదట రా జిల్లా రాజధాని జిల్లా కేంద్రం చేయాలని అడిగితే సుతిమెత్తగా మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు, మీ బాధ్యత నెరవేర్చరా నెరవేర్చినారా అన్నటువంటి సుతిమెత్తగా ఒక బాధ్యతను ప్రజలకు గుర్తు చేసినారు. దాని తర్వాత వీడియోలు ఉన్నాయి, కావాలంటే మేము మీకు పంపిస్తాం. ఎవరెవరికి కావాలంటే ఎవరెవరు కావాలంటే అన్ని వీడియోలు మేము పంపిస్తాం. స్పష్టంగా వినండి, చూడండి. పాత్రికేయులు మీరందరూ కూడా ప్రత్యక్ష సాక్షులు అందరూ. రాజకీయానికి అభివృద్ధికి సంబంధం లేదు అని అంటూనే ఎంతో గొప్పగా రాజంపేట అభివృద్ధి నా బాధ్యతగా స్వీకరిస్తున్నాను అని అనడం జరిగింది. ఇది హామీ కాదా ఎమ్మెల్యే గారు? రెండవది, అన్నమయ్య ప్రాజెక్టు మీ అధికార దాహానికి ధనదాహానికి కూలిపోయి మీరు నాశనం చేసినటువంటి అన్నమయ్య ప్రాజెక్టుని, మీరు కట్టలేనటువంటి అన్నమయ్య ప్రాజెక్టుని, మీ వల్ల అనేక మంది ప్రజలను బలి తీసుకున్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టుని అదే స్థానంలో నిర్మిస్తానని హామీ ఇవ్వలేదా ఎమ్మెల్యే గారు? మెడికల్ కాలేజీ శాంక్షన్ చేస్తానని చెప్పలేదా ఎమ్మెల్యే గారు? మరీ ముఖ్యంగా జిల్లా కేంద్రం విషయంలో తప్పులు జరిగినాయి, దాన్ని సరిదిద్దుతున్నాను అని చెప్పలేదా ఎమ్మెల్యే గారు? ఇవన్నీ మీకు వినపడవా, కనపడవా, లేదా కళ్ళుండి చూడలేకపోతున్నారా, లేకపోతే చెవులుండి వినలేకపోతున్నారా? ప్రజలను తప్పుదారి పట్టించేటటువంటి విధానానికి స్వస్తి చెప్పండి. రాజంపేట ప్రజలు, తెలుగుదేశం పార్టీ ఇవాళ మీకు మీ తప్పుడు విధానాలకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. ఒక పక్క మీ దొరలతనానికి సామాన్య ప్రజల పక్షాన నిలబడేటటువంటి తెలుగుదేశం పార్టీకే ఈ రాజంపేటలో పోటీ జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. జిల్లా కేంద్రం విషయంలోకి వస్తే మంత్రివర్గ ఉపసంఘాన్ని మీరు జిల్లా కేంద్రాన్ని విషయానికి వస్తే మీరు చేసిందేంది? ఈ సమస్యను శాశ్వతంగా సమాధి చేసినారు. జిల్లా కేంద్రం అనేటటువంటి విషయంలో దీన్ని మీరు చంపేసి ఎక్కడ శవంలో ఎముకలు దొరుకుతాయన్నటువంటి ఉద్దేశంతో దాన్ని దహనం చేసి సముద్రంలో కలిపేసి దీన్ని నాశనం చేసినటువంటి వ్యవస్థ కదా. కనీసం రాజంపేట నియోజకవర్గానికి కూడా మీరు ఉంచినారా? మూడు ముక్కలాట ఆడినారు రాజంపేట విషయంలో. ఒక పక్క వీరబల్లి, సుండుపల్లి ప్రాంతాలు, ఆ ప్రాంతాలకు సంబంధించి టోటల్ అడ్మినిస్ట్రేషన్ అంతా రాయచోటికి పరిమితం చేసినారు. ఏమి ఇటువంటి మార్చుకోలేరా? ఆ ప్రాంత వాసులకి కోర్టు అయినా రాయచోటికి వెళ్ళాలి, సబ్ రిజిస్టర్ ఆఫీస్ అయినా అక్కడికే వెళ్ళాలి, డిఎస్పి ఆఫీస్ అయినా వెళ్ళాలి, ఏ ఆఫీస్ అయినా రాయచోటితో బంధాన్ని పెట్టినారు. రాజంపేటతో అనుబంధాన్ని పెంచినారా? ఇంకా ఒంటిమిట్ట, సిద్ధవటం దాన్ని కడపలో కలిపినారు. రాజంపేట నియోజకవర్గానికి మీరు చేసినటువంటి అన్యాయం తలుచుకుంటే మీకు జీవితంలో రాజంపేట ప్రాంతంలో నివసించే హక్కు కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇంత అన్యాయం చేసిన తర్వాత దీన్ని ఎలా చక్కదిద్దాలా, దీన్ని ఏ విధంగా మా మార్చుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం పరితపిస్తూ ఉన్నాం. అందుకే మా ముఖ్యమంత్రి గారి దగ్గర హామీ తీసుకున్నాం, దీన్ని అభివృద్ధి చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటున్నాను అని. గతంలో మీరు ఎప్పుడైనా కానీ ఏ ముఖ్యమంత్రి దగ్గరైనా కానీ రాజంపేటలో కానీ మిగతా ఏ నాయకులైనా సాధించారా లేదా, అదే రాజంపేట తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత.
ఒక్క రూపాయి ఫండ్ తెచ్చినారు.
ఒక్క రూపాయి సరే, జిల్లా కేంద్రం పోగొట్టినారు, మెడికల్ కాలేజీని పోగొట్టినారు. దాని తర్వాత రాజంపేట అభివృద్ధికి నయా పైసా అయినా కానీ మీ ప్రభుత్వంలో అన్యాయం జరిగిన ప్రాంతానికి నయా పైసా తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి తలంపైన మీకు ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. రాజంపేట ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురి చేయకుండా అవమానం పాలు చేశారు. ఉద్యమాలు చేసినటువంటి నాయకులకి రాజంపేట ప్రజల యొక్క సెంటిమెంట్కి తగిన విధంగా వేరే పరిష్కార మార్గాలు చూపించాలన్న ఇంగిత జ్ఞానం లేకుండా మీరు ప్రవర్తించి ఈరోజు ఏదో తప్పుడు సమాచారం, మేము దొరలము, దొరతనాన్ని ప్రదర్శిస్తాము, మేము చెప్తే కనుక ప్రజలందరూ కూడా మేము మేము పెట్టే భూముల లిటిగేషన్లకి సన్నజనాలందరూ కూడా మాతో ఉంటారు అనేటటువంటి విధానానికి స్వస్తి చెప్పమని నేను ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నా. అలాగే రాజంపేట అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం, అన్ని విధాలా అభివృద్ధి చేస్తాం. మీరు కనుక చూస్తే మా యొక్క పనితనాన్ని మీరు గమనించవచ్చు. ఒక చిన్న అవకాశాన్ని కూడా మేము వదులుకోలేదు. ఆఖరికి మీరు నెగ్లెక్ట్ చేసినటువంటి చెరువులు కూడా మేము నింపుకుంటూ వస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తర్వాత ఫండ్స్ వస్తాయా లేదా అన్నటువంటి ఉద్దేశంతో నీళ్లు ఎగ్గట్టి సొంత డబ్బులు పెట్టి తర్వాత బిల్లులు తీసుకున్నటువంటి పరిస్థితి. అది కమిట్మెంట్ అంటే రాజంపేట ప్రజల పట్ల మా తెలుగుదేశం పార్టీ నాయకులకి. అదేవిధంగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ ఆఫీసులు ఇబ్బందులు పడుతూ ఉంటే మీ మీ హయాంలో ఎవడైనా బుద్ధున్నోడు ఎవడైనా కానీ సబ్ రిజిస్టర్ ఆఫీసు ఫస్ట్ ఫ్లోర్లో పెడతాడా? పాలకులకు బుద్ధి లేదా? ముసలోళ్ళు, వికలాంగులు ఏ విధంగా వెళ్తారనుకున్నారో? సన్న రోడ్లలో పెడతామనుకుంటున్నారా? మీరు అభివృద్ధి గురించి మాట్లాడేది అహంకారంతో ఎక్కడెక్కడ భూములు స్వాధీనం చేసుకోవాలన్నా, ఎక్కడెక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా, ఎక్కడెక్కడ ప్రజల భూములు లాక్కోవాలా అన్నటువంటి తలంపుతో దొరలతనంతో అధికార మత్తులో ప్రవర్తించినటువంటి మీకు అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి హక్కు లేదని తర్వాత మరి మరొకసారి నేను తెలియజేస్తాను. ఈ సందర్భంగా తెలియజేయడం అంటే సోదరుడు ఇప్పుడే చెప్పాడు, ప్రభుత్వ ఆఫీసులకి ప్రజలకు అనుగుణంగా ఉండేటటువంటి స్థలంలో కన్స్ట్రక్షన్ చేయాలన్నటువంటి తపన మాలో ఉంది.
మా నాయకుడు ఒక పక్క మీరు ఆర్థిక వ్యవస్థను నాశనం చేస్తే కనుక మా నాయకుడు సరిదిద్దుతున్నాడు. ఆ నాయకునికి సరిదిద్దడంతో పాటు మేము ఒక పీ ఫోర్ పథకాన్ని తీసుకొచ్చాం. అందులో భాగంగా ముఖ్యంగా సబ్ రిజిస్టర్ ఆఫీసు లో చాలా రాజంపేట ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే కనుక సబ్ రిజిస్టర్ ఆఫీసుకు ప్రభుత్వం తరపున ముప్పై ఐదు సెంట్ల స్థలం కేటాయించి, వినండి, ముప్పై ఐదు సెంట్ల స్థలం కేటాయించి తెలుగుదేశం పార్టీ నాయకుల స్వంత నిధులతో, షోగారి ఆధ్వర్యంలో సొంత నిధులతో ప్రజలకి అనుకూలంగా ఉండేటటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసును మేము నిర్మిస్తున్నాం, తెలుసుకోండి. అలాగే అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో ప్రజలకు అందుబాటులో పెడుతున్నాం. మేము వ్యవస్థను చక్కదిద్దుతున్నాం, మేము కట్టుబడి ఉన్నాం. ఇక జిల్లా కేంద్రం విషయానికి వస్తే మీరు సంపేసి శాశ్వత సమాధి చేసినటువంటి అంశానికి పునర్జీవాన్ని ఇస్తూ మంత్రివర్గ ఉపసంఘం కేటాయించారు. మీరు మూడు ముక్కలు రాజంపేటనే చేసినారు, ఇంక మీరు ఎన్ని ముక్కలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ దానికి ఒక ప్రొసీజర్ వచ్చింది. మొదట మన అభ్యంతరాలన్నీ మంత్రివర్గ ఉపసంఘానికి ఇక్కడ ఉన్నటువంటి బాధలు కష్టాలు అన్నీ కనుక తెలియజేస్తే వీళ్ళు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడానికి అది రెండో దశ. మొదటి దశే పూర్తి కాకుండా రెండో దశ కోసం మీరు మాట్లాడటం అంటే కనుక మీ అంత తెలివిలేనితనం ఇంకోటి కాదు. మేము కట్టుబడి ఉన్నాం. ఇదే ఇంతకుముందు ఒక సమావేశంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులందరి సమక్షంలో మేము ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టాం. రాజంపేట జిల్లా కేంద్రానికి రాజంపేట తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. మేము ఏకగ్రీవ తీర్మానాన్ని చేసి అది సరైన వేదికల మీద సరైన నాయకులకి ముఖ్యమంత్రి వరకు కూడా మేము అందజేస్తామని ఆల్రెడీ గతంలోనే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి మేము కట్టుబడి ఉన్నాం. మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా రాజంపేట కేంద్రాన్ని చేసి తెలుగుదేశం పార్టీ మార్క్ అనేటటువంటిది అభివృద్ధిలో రాజంపేటను చూపించి డెవలప్ చేద్దామని మా వాళ్ళందరూ తహతహలాడుతున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ రాజంపేట అభివృద్ధికే కట్టుబడి ఉంది. అట్ the same time మీలాంటి వైసీపీ లాంటి భూదాహం ఉన్నటి పేద ప్రజల రక్తాన్ని పీల్చుకొని తిన్నటువంటి మీ అందరికీ కూడా గుణపాఠం చెప్పేదానికి కూడా పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మరొక్కసారి ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తున్నా, అయ్యా ప్రజలు మీకు ఓటు వేసి ఎమ్మెల్యేను చేసింది మీరు శాసనసభకు వెళ్ళడానికే. మీరు చేయాల్సినటువంటి పనులు మీరు చెయ్యట్లేదు. దయచేసి అసెంబ్లీకి వెళ్ళండి. రాజంపేట ప్రజల్ని గోడుని ఇప్పటికైనా చెప్పండి. గతంలో మీరు ఎవరూ చేయలేదు, ఇప్పటికైనా చెప్పండి. మీకు చేత కాకపోతే దయచేసి రాజంపేట ప్రజల తరఫున కోరుతూ ఉన్నా మరొక్కసారి రాజీనామా చేయండి. ఆ పనిని మరొకరు చేస్తారు, లేదంటే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. అంత తప్ప మీరు రాజంపేట గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు లేదు అని మరొక్కసారి తెలియజేస్తుంది.